పరిసయ్యులు మరియు సద్దూకయ్యులు Jesus Christ చేసిన అద్భుతాలు మరియు సూచనలన్నీ స్వయంగా చూసినా వారి హృదయ కాఠిన్యం వలన ఆయనను నమ్మలేదు.
కాబట్టి వారు Jesus Christ మాటలు వినడానికి మరియు తదనుగుణంగా జీవించడానికి తమ్మను తాము అంకితం చేసుకోలేకపోయారు. బదులుగా వారు ఆయనను వ్యతిరేకించడం కొనసాగించారు.
రోజువారీ ధ్యానం.
పరిసయ్యులను సద్దూకయ్యులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఒకటవ వచనము.
Jesus Christ కాలంలో పరిసయ్యులు మరియు సద్దూకయ్యులు ప్రముఖ మతనాయకులుగా ఉండేవారు. వారిలో పరిసయ్యులు తాము దేవునిచే ప్రత్యేకించబడ్డామని భావించి యూదులు వారి మతపరమైన ఆచారాలు మరియు సంప్రదాయాలను ఖచ్చితంగా పాటించాలని చాలా జాగ్రత్తగా బోధించేవారు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలియున్నారు. అవి వెలుపల శృంగారముగా ఆగపడునుగాని లోపల చచ్చినవారి ఎముకలతోనూ సం
అదేవిధముగా సద్దూకయ్యులు మతపరమైన ఆచారాలను అనుసరించినప్పటికీ వారిని పాలించే రోమన్లతో సఖ్యతగా ఉన్నారు. వారు తమ స్వంత సౌలభ్యం కోసం తమ ఆధ్యాత్మిక సూత్రాలను సవరించుకునేవారు. పునరుత్థానం లేదని పట్టుబట్టినది వీరే. పరిసయ్యులు మరియు సద్దూకయ్యులు ఇద్దరూ లేఖనాల్లో బాగా ప్రావీణ్యం కలవారు. అయినప్పటికీ వారి కొన్ని వివాదాస్పద సిద్ధాంతాల కారణంగా పరిసయ్యులు మరియు సద్దూకయ్యులు ఎల్లప్పుడూ ఒకరినొకరు వ్యతిరేకించుకుంటూ వాదనలు మరియు వివాదాలలో నిమగ్నమయ్యేవారు.
ఇక్కడ Jesus Christ ను పరీక్షించడానికి వారు ఆకాశం నుండి ఒక సూచనను చూపించమని ఆయనను అడిగారు. అయితే దేవుని వాక్యము స్పష్టంగా ఇలా చెబుతోంది: నీ దేవుడైన ప్రభువును పరీక్షించవద్దు. నీ మధ్యను నీ దేవుడైన యెహోవా రోషముగల దేవుడు గనుక నీ దేవుడైన యెహోవా కోపాగ్ని ఒకవేళ నీ మీద రగులుకొని దేశములో నుండకుండా నిన్ను నశింపజేయును. మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు. ద్వితీయోపదేశకాండము ఆరు పదిహేను పదహారు.
అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి, ఆయన శాసనములను అనుసరింపకపోయిరి.
తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి. జౌకిచ్చు విల్లు పనికిరాకపోయినట్లు వారు తొలగిపోయిరి. వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపము పుట్టించిరి. విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషము కలుగజేసిరి. కీర్తనల గ్రంథము ఎనభది ఎనిమిది యాభై ఆరు నుండి యాభై ఎనిమిది వచనాలు.
యేసుక్రీస్తు చేసిన అద్భుతాలను, సూచనలను కన్నులారా చూసినప్పటికీ హృదయ కాఠిన్యం వలన వారు ఆయనను నమ్మలేదు. అందువలన వారు యేసుక్రీస్తు మాటలు వినడానికి, తదనుగుణంగా జీవించడానికి తమను తాము అంకితం చేసుకోలేకపోయారు. బదులుగా ఆయనను వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వారు యేసును మరింత సూచనలు అడుగుతూనే ఉన్నారు.
అదేవిధంగా మన జీవితాల్లో కూడా మనం ఎన్ని అద్భుతాలు, సూచనలు చూసినా దేవుని వాక్యానికి విధేయత చూపకపోతే ఆ విశ్వాసం నిష్ఫలమవుతుంది. చాలామంది దేవుడు నా జీవితంలో ఈ ఒక్క అద్భుతం చేస్తే చాలు, ఆ తర్వాత నేను ఆయనకు సాక్షిగా పూర్తిగా జీవిస్తాను అని అంటారు. అయినప్పటికీ వారి హృదయాల మొండితనము వలన అది పొందిన తర్వాత కూడా వారు దేవునికి నిజమైన విధేయతతో జీవించలేరు.
యూదులు సూచకక్రియలు చేయుమని అడుగుచున్నారు. గ్రీసు దేశస్థులు జ్ఞానము వెదకుచున్నారు. ఒకటవ కొరింథీయులకు ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.